విజయవాడ నగరంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం పోలీసులు వాహనాల నెంబర్ల ప్లేట్లను చెక్ చేస్తున్నారు. ఈ సమయంలో ఒక యువకుడు బైక్ నెంబర్ ప్లేట్పై అనుమానాస్పద మార్పులు చేసినట్లు గుర్తించారు. అతనిని ఆపి పరిశీలించగా నెంబర్ ప్లేట్ ఒక బటన్ సాయంతో లోపలికి మూసుకునేలా చేయబడినట్లు బయటపడింది. ఈ పద్ధతి ద్వారా ట్రాఫిక్ పోలీసులు కళ్లను మోసం చేసి సీసీటీవీ కెమెరాల పరిధిలో ఉన్నప్పుడు నెంబర్ ప్లేట్ కనిపించకుండా చేయడం వీరి ఉద్దేశం. ఈ విధానం అనుసరించి ట్రాఫిక్ చలాన్లను తప్పించుకోవడం, వాహన దుర్వినియోగం చేయడం, చట్టానికి విరుద్ధంగా ప్రవర్తించడం వంటి చర్యలకు పాల్పడుతున్నారు. పట్టుబడిన యువకులను పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లి వారి బైక్లను సీజ్ చేశారు.
ఈ బైక్ మీరు చూశారు కదా, అంటే బటన్ సిస్టంతో పనిచేసే నెంబర్ ప్లేట్ని దీనికి అమర్చారు. ఈ విధంగా చేయడం వల్ల చట్టవిరుద్ధంగా నేరం, ఇలా కేసుల్లో కూడా ఇరుక్కుంటారు. తల్లిదండ్రులు ముఖ్య గమనిక ఏంటంటే ఇలాంటి బైకులు కొనివ్వద్దు దయచేసి, వాళ్ళ ప్రాణాలకు కూడా చెలగాటం. ఇలాంటివి ఉపయోగించడం వల్ల కేసుల్లో కూడా ఇరుక్కుంటారు. సైలెన్సర్ కూడా మాడిఫై చేశారు. ఇలాంటి మాడిఫికేషన్స్ బండికి చేయడానికి లేదు. ఇలాంటి మాడిఫికేషన్ చేస్తే క్రిమినల్ కేసులు కూడా కట్టడం జరుగుతుంది.